నీదే నా లోకం ధరణి, నీ నవ్వే నా జీవన రాగం.
గాయస్, మనందరికీ తెలిసిందే, వైఫ్ కైనా లవర్ కైనా ఫైనల్ గా సారీ చెప్పాల్సింది మనమే. అండ్ లవ్ ప్రపోజ్ చేయాలన్నా మనమే. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, లవ్ ఎక్స్ప్రెస్ చేయాలంటే I love you అని, సారీ చెప్పాలంటే జస్ట్ సారీ అని చెప్పే ట్రెండ్ ని కొంచెం చేంజ్ చేద్దాం. ఇప్పుడు ఏ ఫీలింగ్ ని ఎక్స్ప్రెస్ చేయాలన్నా కూడా మనం సింపుల్ గా ఒక పాట ద్వారా ఎక్స్ప్రెస్ చేసేయచ్చు. అది ఎలా అనేది ఇప్పుడే చూసేద్దాం.
దానికోసం ఏం లేదు, ముందుగా Chatgpt open చేయండి. Chatgpt open చేసిన తర్వాత కింద కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ నేను ఈ ప్రాంప్ట్ అయితే ఇస్తాను. దీంట్లో ఏం మెన్షన్ చేసిందో ఒకసారి నేనైతే చెప్తాను చూడండి. Want to say sorry to my partner. In case మీరు సారీ చెప్పాలనుకుంటే సారీ అని మెన్షన్ చేయండి. లవ్ ప్రపోజ్ చేయాలనుకుంటే జస్ట్ సారీ అనేది తీసేసి లవ్ అని పేస్ట్ చేయండి. To my partner in Tollywood style romantic song, her name is Dharani. నా వైఫ్ పేరు ధరణి కాబట్టి నేను ధరణి అని మెన్షన్ చేశాను. ఇన్ కేస్ మీకు ఎవరికైతే మీరు చెప్పాలనుకున్నారో వాళ్ళ పేరు అయితే ఇక్కడ మెన్షన్ చేయండి. అండ్ ఇదైతే కామన్ ఉంటుంది, ఇంకా మీరు ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. దాని తర్వాత ఇక్కడ ఎంటర్ పైన క్లిక్ చేశారంటే మనకి లిరిక్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసారంటే మనకి లిరిక్స్ అనేది వచ్చేసింది. ఇన్ కేస్ మీకు లిరిక్స్ అనేది ఇంగ్లీష్లో వచ్చినట్టయితే ఇక్కడ అన్ఫర్గెటబుల్ అని ఉంది కదా, దీని తర్వాత ఏం చేస్తారంటే ఇన్ తెలుగు అని టైప్ చేయండి, అంతే. మీకు తెలుగులో లిరిక్స్ అనేది రావడం జరుగుతుంది. దాన్ని ఏం లేదు, సింపుల్గా కంప్లీట్గా పల్లవి నుంచి కాపీ చేసుకొని ఇక్కడ వరకు కాపీ చేసేయండి. అండ్ దాని తర్వాత నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ లిరిక్స్ అని ఉంది కదా, దీనిపైన పేస్ట్ చేసేయండి. మనకేంటంటే ఈ వెబ్సైట్లో 50 క్రెడిట్స్ వరకు ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు. నా 50 క్రెడిట్స్ ఈరోజు అయితే నేను యూస్ చేసేసాను. ఓకే, ఆ లిరిక్స్ అనేది మనం పేస్ట్ చేసేసిన తర్వాత ఇక్కడ స్టైల్స్ ఉంది కదా, ఇక్కడ మీరు పియానో, ఇన్ కేస్ మీరు గిటార్ కావాలనుకుంటే గిటార్, డ్రామా are melody, ఇలా ఏదైనా కొన్ని ట్యాగ్స్ అనేది చేసిన తర్వాత క్రియేట్ పైన క్లిక్ చేసినట్టయితే మనకి, నాకైతే ఇప్పుడు అప్గ్రేడ్ అడుగుతుంది, మనకి ఇక్కడ ఆటోమేటిక్గా సాంగ్ అనేది క్రియేట్ అయిపోతుంది అనమాట. నేను క్రియేట్ చేసిన సాంగ్ని ఒకటి ప్లే చేస్తాను.
నీదే నా లోకం ధరణి, నీ నవ్వే నా జీవన రాగం. ఒక చిన్న తప్పుతో నిన్ను బాధ పెట్టా, కానీ నా ప్రేమ మాత్రం ఎప్పటికీ నిజమే.
ఇలా మీరు 50 క్రెడిట్స్ అంటే ఒక 2 సాంగ్స్ క్రియేట్ చేయడానికి 10 క్రెడిట్స్ అనేది మనకి యూస్ చేసుకుంటాము. ఇలా మీరు 50 క్రెడిట్స్ ఎవ్రీడే యూస్ చేసుకోవచ్చు. ఇంతేకాదు, మీ వీడియోని ఇలా గిబ్లీ ఎఫెక్ట్లో కన్వర్ట్ చేయడం అండ్ దాన్ని వీడియో లాగా కన్వర్ట్ చేయడం ఎలా అనే దాని గురించి కూడా తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో that మీకోసం మంచి వీడియో అనేది ముందుకు తీసుకొని వచ్చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you guys.